Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి Telangana Northern Power Distribution Company Limited నుండి మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో మనకి వంద పోస్టులకి జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇది ఆల్రెడీ మీ అందరికి తెలిసిన విషయమే. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ అయితే చేసుకోండి. ఈ న్యూస్ వీడియోలో అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. చాలామంది ఈ నోటిఫికేషన్ రిజల్ట్స్ గురించి అయితే చాలామంది వన్ ఇయర్ నుండి అయితే వెయిట్ చేస్తున్నారు. చాలామంది కామెంట్స్లో కూడా నన్ను అడిగారు రిజల్ట్స్ ఎప్పుడు వస్తుందని. అటువంటి వారందరికైతే ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. ఇదైతే మనకు నోటిఫికేషన్ మనకు వచ్చిన క్లిప్ అయితే ఒకసారి నేను పెట్టడం జరిగింది ఇక్కడ, ఒకసారి మీరు చూడండి. మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసి వన్ ఇయర్ కూడా దాటింది, ఫోర్టీన్ మంత్స్ అవుతుంది మనకు నోటిఫికేషన్ వచ్చి కూడా. మనకి వంద పోస్టులకైతే మనకి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఇన్వాలిడ్ క్వాలిఫికేషన్ లిస్ట్ కూడా మనకి పెట్టడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లో. ఇన్వాలిడ్ క్వాలిఫికేషన్ లిస్ట్లో కూడా దాదాపుగా ఐదు వేల ఐదు వందల తొంభై మూడు మంది నేమ్స్ అనేది మనం మనకు పెట్టడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లో. ఒకసారి మీరు చూడండి. అక్కడ కూడా మనకు ఈ ఎగ్జామ్కి వచ్చేసి మనకి ప్రొవిజనల్ కీ కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ప్రొవిజనల్ కీకి అబ్జెక్షన్ కూడా పెట్టడం జరిగింది. మనకు ఆ డేట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మీకు తెలిసిన విషయమే. మనకి ఎగ్జామ్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది అని ఫస్ట్ మనకి ఇవ్వడం జరిగింది. బట్ అది పోస్ట్పోన్మెంట్ జరిగింది. జూన్ నాలుగో తారీఖు మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మనకి ఈరోజు అయితే ఈరోజు మనకి జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మనకి ఈరోజు అయితే ఈనాడు పేపర్లో మనకి క్లిప్ అనేది రావడం జరిగింది. దీంట్లో మీరు చూస్తున్నారు క్లియర్గా తొంభై నాలుగు మందిని భర్తీ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారని మనకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. నోటిఫికేషన్ అయితే నేను చాలామందికి మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేయడం కోసం నేనైతే ఇక్కడ వీడియోలు అయితే క్లిప్ వీడియోలు అయితే పెట్టడం జరిగింది. చాలామంది కామెంట్స్లో కూడా నన్ను అడిగారు రిజల్ట్స్ వస్తాయా రావా అనేది. కొంతమంది ఇక మర్చిపోతాం మేము రిజల్ట్స్ గురించి అని కూడా పెట్టడం జరిగింది కామెంట్స్లో. అటువంటి వారికైతే ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకైతే రిజల్ట్స్ అనౌన్స్మెంట్ రాగానే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ చేస్తాను మీకు. అంతవరకు అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. Thank you for watching.